ఇంకా ఎవరో తెలుసు కదా, భారతదేశం అంటే చిన్న చూపు కదా. ఈయన ఏం మాట్లాడంటే ఒకేసారి ఆల్ బ్రదర్ అండ్ సిస్టర్స్ అని మాట్లాడాడు అనమాట. ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అన్నయ్య లేదా అక్క లేదా చెల్లి అని మాట్లాడారు. ఈ పిలుపు ఏ దేశంలోనూ కూడా అలా జరగదు. ఎక్కడో వీళ్ళకి ఆశ్చర్యం కలిగింది. మొట్టమొదటిసారిగా మొత్తం ప్రపంచం అంతా కూడా ఎక్కడో అడిగే ఒక్కసారి ఆలోచించారు అన్నమాట. ఏది అంటున్నారు ఎవరైనా ఒక్కసారి ఇల్లు వాళ్ళందరూ కూడా ఆగిపోయారు. ఆగిపోయిన తర్వాత 5 నిమిషాలు మాట్లాడాడు. మా భారతదేశానికి ఒక కుటుంబ వ్యవస్థ ఉంది. ఏం చెప్పాడు? మా భారతదేశానికి ఒక కుటుంబ వ్యవస్థ ఉంది. తాత, తండ్రి, తల్లి, చెల్లి, అత్తమ్మ, మాకు చెలో ఒక వావి వరుసలు ఉన్నాయి. మేము ఒక భార్య అని తప్పితే మిగతా వాళ్ళందరినీ కూడా ఒక చెల్లో, తల్లో లేదా అత్తమ్మో లేదా మామయ్య అని మాట్లాడతాము. మీరు ఒక తల్లిని తప్పితే మిగతా వాళ్ళందరూ కూడా మీకు ఏమవుతారో కూడా మీకు తెలియదు అని ఒక కుటుంబ వ్యవస్థ గురించి, భారతదేశం వ్యవస్థ గురించి కూడా 5 నిమిషాలు మాట్లాడాడు. ఎవరు మాట్లాడిన వాళ్ళు ఎవరు?
స్వామి వివేకానంద.
వివేకానంద గారు మాట్లాడారు.
స్వామి వివేకానంద.
ఇంకా అక్కడి నుంచి అలా వారం రోజులు జరిగింది ఈ సభ. ఎప్పుడు వివేకానంద మాట్లాడితే లాస్ట్నే మాట్లాడించేవాడు వివేకానందని, ముందు మాట్లాడితే వెళ్ళిపోతారు. అలాంటి మన భారతదేశాన్ని అప్పటి వరకు కూడా వీళ్ళకి ఏమీ తెలియదు, అనాగరికంగా ఉన్నారన్న భారతదేశాన్ని ఒక్కసారిగా ప్రపంచంలో అన్నిటికీ ఒక అగ్రగామిగా తెచ్చాడు వివేకానంద గారు. అలాంటి వివేకానందుడు ఈ రోజు మన పుట్టినరోజు మనం అందరం జరుపుకుంటున్నాం కాబట్టి అందరికీ కూడా జై శ్రీరామ్.
శ్రీరామ్.
ఆ సందర్భంగా ఈరోజు రామకృష్ణ గారి దానధర్మ ట్రస్ట్ ద్వారా మీ అందరికీ కూడా ఈ చలికాలంలో దుప్పట్లు తెచ్చి ఈ 4 గ్రామాలు కూడా పంచడానికి మేము సన్నద్ధులయ్యాం కాబట్టి మిగతా 2 విషయాలు కూడా రామకృష్ణ గారు మాట్లాడతామని కోరి మనం చేస్తున్నాం. తమ్ముడు నువ్వు.